బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరో పన్నెండు రోజుల్లో పెళ్లి పీటలు ఎక్కాల్సిన యువతి తనువు చాలించింది. గచ్చిబౌలి హాస్టల్ గదిలోని బాత్రూంలో షవర్ రాడ్డుకు ఉరి వేసుకుని బలవన్ మరణానికి పాల్పడింది. సాఫ్ట్వేర్ ఉద్యోగిని విద్యశ్రీ ఆత్మహత్య చేసుకున్న ఘటన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన విద్యాశ్రీ IT కంపెనీలో పనిచేస్తోంది. మార్చి పదిహేడున ఆమెకు వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు. కాబోయే భర్తతో గురువారం ప్రీ వెడ్డింగ్ షూట్ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఏమైందో ఏమో గాని ఈ క్రమంలో ఆమె బాత్రూంలో షవర్ రాడ్కు ఉరివేసుకుంది. వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. యువతి ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉంది. ఘటనపై గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని టానిక్ అంశంలో ఎక్సైజ్ కమర్షియల్ ట్యాక్స్ అధికారుల తీరుపై ప్రభుత్వం సీరియస్ అయింది. పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. టానిక్ వైన్ షాప్ నిర్వాకంపై ఆయన మండిపడ్డారు. బీఆర్ఎస్ కీలక నేతల అండదండలతోనే టానిక్ ఎలైట్ వైన్ షాప్ వందల కోట్ల ట్యాక్స్ ఎగ్గొట్టినట్లు తెలుస్తోంది. రెండు వేల పదహారులో ఎక్సైజ్ శాఖ మంత్రి ఆదేశాలతో స్పెషల్ జీవో జారీతో గత ప్రభుత్వం I life పబ్తో పాటు మరో మూడు పబ్బులకు అనుమతించారు. టానిక్ వైన్ షాప్ వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్న జీఎస్టీ ఎక్సైజ్ అధికారులు డిపోల నుండి తెచ్చిన మద్యం లెక్కలను చూపించలేదని నిర్ధారించారు. తెలంగాణలోని పద్దెనిమిది బెవరేజెస్ డిపోల నుండి నేరుగా మద్యం తీసుకున్నట్లు గుర్తించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు టానిక్ ఎలైట్ వైన్ షాప్ ఏడేళ్ల బ్యాంక్ లావాదేవీలను అధికారులు పరిశీలిస్తున్నారు.